Uh, bar room facilities, et cetera.
Dheeraj Singh Thakur, Chief Justice, High Court of Andhra Pradesh.
The
The speciality of East Godavari district, especially Pithapuram and Kakinada, is the Sitanagaram Rachabanda Court or Praja Court, which has excelled in addition to the British courts. People still talk about Muvvada Narasimhamurthy as creator of the said court, and he used to write judgments on palm leaves.
This is a historic occasion in the annals of Pithapuram subordinate judiciary history and indeed one of the largest event in our Pithapuram.
Construct చేయడానికి ప్రపోజల్స్ని ఆరు కోట్ల యాభై లక్షలకి హానరబుల్ హైకోర్టు వారు యాక్సెప్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ టూ థౌజండ్ సెవెంటీన్లో జీవో ఇష్యూ చేయడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్లో వర్క్ కమెన్స్ చేసి అన్ని రంగ అన్ని రకాలుగాను అన్ని స్టాండర్డ్స్లోనూ ఈ బిల్డింగ్ ఇంత బ్యూటిఫుల్గా రావడానికి అన్ని అంత కేర్ తీసుకుని బ- ఇక్కడ బార్ అసోసియేషన్ వాళ్ళు కానివ్వండి, అలాగే contractors, R and B people, local judicial officers అందరూ కూడా మంచి కేర్ తీసుకుని ఇంత బ్యూటిఫుల్ బిల్డింగ్ వచ్చేలాగా చేశారు. ఈ బిల్డింగ్లో ప్రస్తుతం ఇప్పుడు twelfth Additional District and Sessions Court and Senior Civil Judges Court రెండు హోల్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే లిటిగెంట్ పబ్లిక్ అందరికీ కూడా ఈ కొత్త న్యాయస్థానం ద్వారా మంచిగా న్యాయం జరగాలని చెప్పి, అలాగే మన న్యాయ వ్యవస్థ ప్రతిభ పరిఢవిల్లాలని చెప్పి, వాళ్ళు హానరబుల్ హైకోర్టు వారు కానీ సుప్రీంకోర్టు వారు కానీ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఎలాంటి డిఫికల్టీస్ లేకుండా కోర్టు ఇన్స్టాల్ చేసే ముందే ఇక్కడ air conditions, furniture and solar systems కూడా మిగి బిగించడం జరిగింది. కోర్టుకు వచ్చే లిటిగెంట్స్ అండ్ అడ్వకేట్స్ కూడా ఎలాంటి డిస్కంఫర్ట్ ఫీల్ కాకుండా ఫుల్ ఫ్లెజ్డ్గా టోటల్ డే వర్క్ చేసుకుని మంచి మంచి జడ్జ్మెంట్స్ రావాలని చెప్పి హానరబుల్ high court, supreme court వారి కోరిక. అలాగే ఇక్కడ ఈ బ్యూటిఫుల్ బిల్డింగ్ రావడానికి కృషి చేసిన వాళ్ళందరికీ కూడా thank you very much. Thank you.